ఇచ్చిన రావు సెల్లెముయాలో ఇరవై ఏడు ఉయ్యాలో ఇచ్చిన రావులే ఉయ్యాలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడపత్త లేదు ఉయ్యాలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడపత్త లేదు ఊయాలో నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో నీటి ముఠానాయం ఉయ్యాలో నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో నీటి ముఠా లయం ఉయ్యాలో యూరియా కోసం ఉయ్యాలో లెల్లో నిలబెట్టే ఉయ్యాలో ఉయ్యాలో లైలో నిలబెట్టి పోయాలో రైతుల రుమఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో రైతుల చమఫియాలో కొతలు పెట్టిండ్రు ఇయ్యాలో స్కూటీలు ఉన్నారు ఉయ్యాలో లూటీ రుయేసిండు రుయ్యాలో స్కూటీలు ఉన్నారు ఇయ్యాలో లూటీలు ఉయ్యేసిండు రుగియాలో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం కొం చేసిండు చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం కొం చేసిండు